అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. దేవా ప్రభా, ఈ పగలంతా కూడా మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడి ఈ రాత్రి సమయంలో నీ సన్నిధిలో చేరి కుటుంబంగా నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, దినమంతా కూడా మమ్మల్ని ఎంతగా కాపాడారు, ఎన్ని విధాలుగా మమ్మల్ని నడిపించారు, ఈ విషయాలన్నీ కూడా మేము జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. అలాగే తండ్రి, మా ప్రతి ప్రయాణంలో మేము నడిపిన వాహనంలోనైనా, మేము వెళ్ళిన వాహనమైనా, మేము నడిచిన స్థలమైనా, ప్రతి స్థలంలో కూడా మీరు మాకు తోడుండడం వల్లనే, మీరు మమ్మల్ని క్షేమంగా కాపాడటం వల్లనే మేమంత క్షేమంగా ఈ సమయంలో ఇల్లు చేరి ఉన్నాం తండ్రి. మా పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా ఇంటికి చేరి ఉన్నారు. ఎవరు ఎవరు ఎవరెవరు ఏ ఏ పనుల మీద బయటకు వెళ్ళారో వారంతా కూడా క్షేమంగా ఇంట్లోకి చేరి మేమంతా నన్ను నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. మా ప్రభా తండ్రి, నీ యొక్క కాపుదలను బట్టి మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తున్నాము. పగలెండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా మమ్మలను కాపాడే దేవుడు మీరు తండ్రి, నీకు వందనములు తండ్రి. ఈ దినము మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు చేసిన, మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ సమయంలో మేము వాక్యంను ధ్యానించుకుంటుండగా మీరు మాకు ఇచ్చినటువంటి వాక్యంను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఎనిమిదిలో కీర్తనకారుడు రాసిన ప్రకారము ఇది ఒక ప్రార్థన. నీవిచ్చిన వాక్యము మనుషులలో భయమును, నీ భయమును పుట్టించుచున్నది, నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము అని అతడు ప్రార్థన చేస్తున్నాడు. నిజమే ప్రభా, నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టిస్తుంది. ఎవరైతే నిజంగా భయభక్తులు కలిగి, ఎవరైతే నిజంగా ఆ, ఒక ఆశతో, ఆసక్తితో వాక్యంను చదువుతారో వారికి తప్పకుండా వాక్యం ద్వారా భయం పుడుతుంది. ప్రభా నాయనా, నీ సేవకుని ద్వారా నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము అంటే ఇక్కడ కీర్తనాకారుడు తనను దేవునికి సేవకునిగా ప్రకటించుకుంటూ ఉన్నాడు. అవును తండ్రి, మేము కూడా ఈ సమయంలో ఈ మా యొక్క జీవితాలలో మేము ఎక్కడున్నా, ఏ పని చేస్తున్నా, మా ఉద్యోగరీత్యా మా జీవనం జీవనం కొరకు మేము ఏదైనా చేస్తున్నప్పటికీ కూడా మేము నీకు సేవకులమే తండ్రి. ప్రభా, మేము సేవకులలాగా జీవించడానికి మాకు ఆసక్తిని దయచేయండి. నిజంగా ప్రభా, నీ సేవకులుగా మేము ఉండడం ఎంత ధన్యత.
మా ప్రభా, మా జీవితాలలో మా యొక్క మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీ చిత్తానుసారంగా మేము చేయగలుగుటకు, నీకు మహిమకరంగా చేయగలుగుటకు మాకు కృప చూపించండి. అదే ప్రభా మా సేవకత్వంగా ఉండునట్లుగా మీరు కృప చూపించండి నాయన. మా ప్రభా, మీరు మాకిచ్చే ప్రతి వాక్యంను కూడా స్థిరపరచమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నీ యొక్క వాక్యము భయం పుట్టిస్తుంది అంటే ఇక్కడ భయం అంటే నీ యొక్క వాక్యంను గురించి, నిన్ను గురించి భయపడ్డమని కాదు, కానీ ఒక గౌరవము, నీ నీ పట్ల ఒక ఉన్నతమైనటువంటి గౌరవము, ఆరాధన భావము మాకు కలిగిస్తుంది. అలాంటి ఆ ధన్యత మీరు మాకిచ్చారు. ఎప్పుడైతే నిజంగా మేము భయభక్తులతో నీ వాక్యంను చదివి ధ్యానిస్తామో అప్పుడు అది మా హృదయంలో నీ పట్ల మాకుండే గౌరవాన్ని ఇంకా రెట్టింపు చేస్తుంది. నీ పట్ల మాకు ఆరాధనను రెట్టింపు చేస్తుంది. ప్రభా, మేము ఇంకా ఇంకా నిన్ను స్తుతించగలుగుతాము. ఎందుకంటే ప్రభా, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినప్పుడు అనుదినము మీరు ఏదో ఒక రకంగా తప్పకుండా మాట్లాడతారు. ఒక దినము వాగ్దానము నీ వాక్యంలో ఉండవచ్చు, ఒక దినము ఉపదేశం ఉండవచ్చు, ఒక దినము హెచ్చరిక ఉండవచ్చు. ఏదైనా సరే ప్రభా, అది మా జీవితానికి ఒక మేలుకరమైనదిగానే ఉంటుంది, మాకు ఉపయోగకరమైనదిగా ఉంటుంది, మా జీవితాన్ని కట్టేదిగా ఉంటుంది, మా జీవితాన్ని నడిపించేదిగా ఉంటుంది. కాబట్టి తండ్రి, మేమెంత గొప్ప ధన్యులము. ఆ విధంగా మేము నీ యొక్క వాక్యమును గ్రహించి ఆ వాక్యం ద్వారా ప్రభా ఎంతో గొప్ప విషయాలు మరి నీ పట్ల గౌరవాన్ని మేము పొందుకోగలుగుతున్నాము, నిన్ను ఆరాధించగలుగుతున్నాము. ప్రభా, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థన ఒక ఉద్దేశంతో కూడినటువంటి ప్రార్థనగా ఉన్నది. ఈ కీర్తనాకారుడు నీ యొక్క మా వాక్యము తన జీవితంలో చక్కగా స్థిరపరచబడాలని కోరుకుంటున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా ఆ వాక్యం ద్వారా వ్యక్తిగతంగా దేవుడు మాట్లాడతాడు. ఆ వ్యక్తిగతమైనటువంటి ఆ వాగ్దానం కొరకు, ఆ ఆ యొక్క నిశ్చయత కొరకు, ఆ యొక్క ఉపదేశం కొరకు, మరి ఒక ఇన్స్ట్రక్షన్ కొరకు వారు చూస్తూ ఉండ ఉంటుండగా, ఒక హెచ్చరికను వారు పొందుకుంటుండగా విశ్వాసంతో ఆ యొక్క వాక్యమును ధ్యానించి వాక్యము వలననే నడుచుకున్నట్లుగా, విశ్వాసం వలన నడుచుకున్నట్లుగా ప్రభా మరి ప్రతి ఒక్కరికి మాకందరికీ కూడా కావలసిన జ్ఞానం అనుగ్రహించండి. ఇంకా ఇంకా లోతుగా మేము వాక్య ధ్యానము చేయగలుగుటకు, వాక్యం ద్వారా నడిపింపబడుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ సమయంలో మేము ప్రార్థిస్తుండగా మీరు మాకు తోడై ఉండమని నిన్ను బ్రతిమాలుతున్నాము. మా మధ్యలో మీరున్నందుకు వందనములు. మా కుటుంబంలో మీరు ఇచ్చినటువంటి ఈ ఒక శాంతిని, సమాధానమును బట్టి వందనములు, సంతోషం ఇచ్చినందుకు వందనములు. అవును తండ్రి, కుటుంబం అంటే ఎంతో సంతోషకరంగా ఉండాలి.
అందరము బయట నుంచి పనులు చేసి ఎంతో ప్రెషర్స్, టెన్షన్స్ అనుభవించి అందరూ ఒక విధమైన అలసటతో వస్తారు. అయితే ఆ అలసట తీరడానికి కుటుంబం ఒక వేదికగా ఉండాలి. కుటుంబం ఒక చక్కటి స్థలముగా, ఒక చల్లటి స్థలముగా, ఒక మంచి స్థలముగా, విరామ స్థలముగా ఉండాలి తండ్రి. అలాంటి పరిస్థితి మా అందరి కుటుంబాలలో దయచేయండి. ప్రతి కుటుంబంలో నీ శాంతి, నీ సమాధానం నెలకొల్పబడును గాక. దేవాప్రభ, ప్రతి కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులను అందరినీ కూడా దీవించి ప్రతి ఒక్కరు కూడా శాంతిగా సమాధానంగా తండ్రి జీవించగలుగుటకు ప్రభా, ఒకరితో ఒకరు ఎంతో చక్కగా నెమ్మదిగా మాట్లాడుకోగలుగుటకు సహాయం చేయండి ప్రభానైనా. మరి సమస్యలు వస్తాయి, ఆర్గ్యుమెంట్స్ అవుతాయి. అయితే ఆర్గ్యుమెంట్ ఒకరు చేస్తున్నప్పుడు ఇంకొకరు సైలెంట్గా ఉండి ఆ ఆవేశము కోపము తగ్గిపోయిన తర్వాత నెమ్మదిగా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం, సామరస్యంగా సమస్యలను పరిష్కరించుకుంటే ఎన్నో తగాదాలు మానిపోతాయి ప్రభా. అలాంటి కృపను దయచేయండి మా తండ్రి. మరి కుటుంబాలలో ఉన్న వృద్ధులను, చిన్నారులను దీవించి వారికి అందరికీ క్షేమమును, భద్రతను అనుగ్రహించండి ప్రభా. ముఖ్యంగా చిన్నారులను మీరు అధికంగా ఆశీర్వదించండి. వారు నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి మా ప్రభా తండ్రి. మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి. స్కూల్ వెళ్ళట సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి పిల్లల్లో ఈ సీజనల్గా వస్తున్న డిసీజెస్ ఏవి కూడా రాకుండా కాపాడమని వేడుకొంచున్నాము ప్రభా. కుటుంబంలో యవనస్తులను దీవించి వారందరికీ కూడా మంచి తెలివిని, జ్ఞానమును, ఒక చక్కటి వివేచన కలిగిన హృదయాన్ని దయచేసి జాగ్రత్తగా జీవించుటకు సహాయం చేయండి ప్రభా. ఈ దినము నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వారిని బట్టి, వివాహములు కుదిరిన వారిని బట్టి, మరి కన్సీవ్ అయిన వార్త విన్న దానిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కలిగి నీ సన్నిధిలో ప్రార్థించగలుగుటకు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎవరైతే ఇంకా మా ఇంట్లో ఏమీ జరగలేదు అని ఒక కృంగుదలలో ఉన్నారో వారిని మీరు దయవుంచి మరి దీవించండి. వారికి తప్పకుండా తగిన సమయంలో మీరు ఒక మేలును కలిగిస్తారు అని విశ్వాసంతో వారు నీ పైన ఆధారపడుటకు, నీ యొక్క నీ పట్ నీ పక్షంగా ప్రార్థించినప్పుడు కనిపెట్టి ఉండగలిగే కృపను వారికి దయచేయమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించి తప్పకుండా చక్కటి సంతానమును వారికి అనుగ్రహించండి. అదేవిధంగా ప్రభా, మరి ఎంతోమంది ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు ఉన్నారు. వారిని అందరినీ దీవించి వారికి అందరికీ త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా మరి వాళ్ళని ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి సీరియస్గా సీరియస్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు, మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు, వెంటిలేటర్పై ఉన్న వాళ్ళు, ఐసీయూలో ఉన్న వాళ్ళను బట్టి కూడా ప్రార్థిస్తున్నాము. వారిని బట్టి కుటుంబంలో ఎంతో ఆందోళన, వేదన ఉన్నది ప్రభా. అదంతా కూడా తొలగించండి. సంపూర్ణంగా వారికి స్వస్థతనిచ్చి క్షేమంగా ఇంటికి చేర్చండి. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ప్రభా మీరు సరిచేయండి, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా మరి ఎంతమంది అయితే మరి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో వారిని అందరినీ కూడా మీరు లేవనెత్తి వారి ఎదుట అనేక మార్గములను చూపించి వారిని మీరు తప్పకుండా మరి వారికి సహాయం చేయండి. అవును తండ్రి, విధవరాలికి ప్రభా మరి ప్రవక్త ద్వారా ఒక మార్గం చూపించారు. ఆమెకు ఒక నూనె సృష్టించబడినట్లుగా మీరు చేశారు. గొప్ప వాగ్దానం ఇచ్చారు. గొప్ప వాగ్దానం ఆమె జీవితంలో నెరవేరింది. అవును తండ్రి, ఆ కొద్ది నూనె, ఆమె దగ్గర ఉన్న కొద్ది నూనెను ఆమె అభివృద్ధి చేసుకోగలిగింది విశ్వాసంతో. మా తండ్రి మరి ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో తమకున్నటువంటి ఆ కొద్ది నూనె, లేకపోతే కొద్ది ఏమున్నా ద్రవ్యమైనా సరే, ఏమున్నా సరే దానితోనైనా వారు ఏదైనా చిన్న వ్యాపారం చేసి తండ్రి తమ కాళ్ళ మీద తాము నిలబడగలుగుటకు సహాయం చేయండి. ప్రారంభిస్తే చాలు ప్రభా, మీరు అభివృద్ధి చేయించగలరు, మీరు చేస్తారు. మేము నమ్ముతున్నాం, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మా తండ్రి రాత్రి డ్యూటీలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. డాక్టర్లు, నర్సులు, సైనికులు, ఇతర సిబ్బంది ప్రభా, రక్షణ శాఖలో పనిచేస్తున్న అనేక మందిని మీరు దీవించి క్షేమంగా నడిపించమని, అప్రమత్తతతో ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఓపికను, సహనమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమంది అయితే నాయన సమస్యలతో బాధపడుతూ తండ్రి ఉన్నారో, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వారు, వారికి అందరికీ మీ సహాయం అనుగ్రహించండి. న్యాయం కొరకు ఎంతమంది మరి దుఃఖపడుతున్నారో నాయన ప్రభా, కృప చూపించి వారికి న్యాయం జరిగించండి నాయన. ప్రభా మీరు ప్రతి ఒక్కరి పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు నాయన, కృప చూపించమని వేడుకొంచున్నాము. ప్రయాణాలు చేస్తున్న వాళ్ళని దీవించి క్షేమంగా వారి గమ్యస్థానంకు చేర్చండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్నటువంటి ఆ సమస్యలు, ఏ సమస్యల వల్ల వారికి నిద్ర పట్టడం లేదో ఆ సమస్యలను తొలగించండి. వారికి చక్కటి మార్గం చూపించండి. మా ప్రభా వారిలో సంతోషకరమైన ఆత్మను నింపండి తండ్రి. కోపము, ద్వేషము అన్ని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. రాత్రి నిద్రిస్తున్నప్పుడు నీ వాక్యంను ధ్యానించుకుంటూ నిద్రించుటకు సహాయం చేయమని ప్రభా, నెమ్మదిగా పండుకొని నిద్రపోనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి ఇంకా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్యలను తొలగించమని ప్రార్థిస్తున్నాము. మమ్మల్ని దీవించండి. ఈ రాత్రి నిద్రించబోతుండగా మీరు మాకు సహాయం చేయండి తండ్రి. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. ప్రతి పనిని కూడా జయప్రదంగా జరిగించమని వేడుకొంచున్నాము ప్రభా. మా జీవితాలలో మేము సమస్తం కూడా ఎంతో ఉత్తమమైనదిగా చేయగలుగుటకు సహాయం చేయండి. రాత్రి నిద్రిస్తున్నప్పుడు మా పైన నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాము. ఏ తెగులు మా గుడారమును సమీపించదు. రాత్రి వేళ కలుగు భయాల నుంచి మీరు తప్పిస్తారు, రక్షిస్తారు. ప్రభా, కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతున్న దేవుడని మేము నమ్మి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ నీ పైన ఆధారపడి ఉన్నాము. ప్రభా, మరి మా మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకొని ఉన్నాము. దేవా, మాకు మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. ఉదయకాలంలో సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.